తెలంగాణలో ఫైర్ బ్రాండ్ అంటే ఒకప్పుడు బాగా వినిపించిన పేరు రాములమ్మే. తెలంగాణ కోసం పార్లమెంటులో కేసీఆర్ తర్వాత అంత స్థాయిలో పోరాటం చేశారు. సినిమాలోనే కాకుండా నిజ జీవితంలోనూ ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు. అలాంటి రాములమ్మ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అడ్రస్ లేకుండా పోయారు. తర్వాత పొలిటికల్గా కొంతకాలం సైలెంట్ అయ్యారు. అదే టైంలో తెలంగాణలో బీజేపీ పుంజుకోవడం మొదలుపెట్టింది. ఇక సమయం చూసి కమలనాథులు రాములమ్మకు కాషాయ కండువ కప్పేశారు. పార్టీలో చేర్చుకున్న తర్వాత తగిన గుర్తింపు లేకపోవడం, కాషాయ రాజకీయాలు వంటబట్టకపోవడం లాంటి కారణాలతో ఆమె బీజేపీకి రామ్ రామ్ చెప్పేశారు. ఇక ఎన్నికల ముందు congress తీర్థం పుంజుకున్నారు. congress నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలని చూసినా అది కుదరలేదు. తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ ఎంపీ టికెట్ ఆశించి భంగపడ్డారు. ఇక చేసేది ఏమీ లేక చాలా కాలం సైలెంట్ అయిపోయారు. కనీసం ముఖ్యమంత్రిని కూడా కలవలేదు. చేతికి అంది వచ్చిన నాలుగు సినిమాలు చేస్తూ కాలం గడిపారు. అయితే రాములమ్మ కష్టం గుర్తించిన congress అధిష్టానం మరో బంపర్ అవకాశం ఇచ్చింది. తనకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది. అంతేకాదు, త్వరలో జరగబోయే కేబినెట్ విస్తరణలో కూడా ఛాన్స్ ఇవ్వబోతుందని టాక్ అయితే నడుస్తుంది. రెండుసార్లు పదవులు త్యాగం చేయడం, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా వ్యవహరించడం, ఇలాంటి విషయాలు దృష్టిలో పెట్టుకొని కీలక శాఖ అప్పగించబోతున్నారని టాక్ అయితే బలంగా వినిపిస్తుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి Revanth Reddy వద్ద ఉన్న హోంశాఖను రాములమ్మకు ఇవ్వాలని అధిష్టానం భావిస్తుందట. ఫైర్ బ్రాండ్గానే కాకుండా పాలనలోనూ రేవంత్కు మంచి హ్యాండ్గా ఉంటారని అధిష్టానం ఈ నిర్ణయం తీసుకుందట. ఏపీలో మహిళకు హోంమంత్రి బాధ్యతలు ఆనవాయితీగా ఇస్తూ ఉండడంతో అదే సాంప్రదాయాన్ని ఇక్కడ కూడా ఫాలో కావాలని congress భావిస్తుంది. ఇలా అన్ని ఈక్వేషన్స్లో భాగంగా రాములమ్మకు హోంశాఖ ఫిక్స్ అయిందని కూడా టాక్ అయితే నడుస్తోంది.